అలా తెలియజేసేటువంటి భగవద్గీతని మనం అర్థం చేసుకొని అందుకొని ఆ విధానంలో మన జీవితాలను అన్నీ కూడా బాగు చేసుకోవాలనేది వారి యొక్క తపన. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఎంతోమంది మహాత్ములు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఒక్కొక్కరు ఒక సంస్థను స్థాపించినటువంటి మహాత్ములు ఎన్నో దేశాలకు విస్తరింపజేసి మనం పూర్వకాలం నుంచి ప్రపంచం మొత్తం మన దేశానికి వచ్చి మన మతాన్ని వాళ్ళ మతాలుగా మార్చుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ మనం ఇంతవరకు ఏ మతస్థుని మనం మార్చిందే లేదు. కానీ ఈరోజు మత మార్పిళ్ళు మన మీదే దాడులు చేసి మన మీదే మనం మార్చుకుంటే విపరీతంగా జరుగుతుంది. కానీ ఈరోజు ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తుంది. ఎందుకంటే మన జీవన విధానం బాగున్నది, మన తత్వం బాగున్నది. అందుకని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన మతాన్ని ఆహ్వానిస్తున్నారు జనాలు, మన ధర్మాన్ని ఆహ్వానిస్తున్నారు, మన జ్ఞానాన్ని వాళ్ళందరూ సేవిస్తున్నారు. మీరు రండి, మేము మీకు కావాల్సిన సదుపాయాలు సమకూరుస్తున్నామని మొన్న అమెరికాలో శ్రీమన్నారాయణ యొక్క ఆలయం ఎన్ని ఎన్ని ఎకరాల్లోనో కట్టారు, ఎన్ని కోట్లతో అనేక దేశాల్లో కడుతున్నారు. ఎందుకంటే సంస్కృతి గొప్పది, మానవ జాతి విలువలతో ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో, ఏమి తినాలో, తినే ఆహారం ఎలా తినాలో కూడా ఇందులో ఉన్నది భగవద్గీతలో. ఆహారం ఎలా నువ్వు సేవించాలి, ఎలా బ్రతకాలి, ఇవన్నీ కూడా మనకు చక్కగా భార్యాభర్తలు ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి. యుద్ధాలు వస్తే యుద్ధం మనకు సహజంగా ఏమిటంటే యుద్ధం అనేది మనం గొప్పగా అనుకుంటాం. కానీ మన భారతీయ సాంప్రదాయంలో యుద్ధాన్ని కూడా ఒక క్రీడగా భావించమని చెప్పింది. క్రీడలాగే చేశారు. 18 రోజులు యుద్ధం ఊసపోత జరిగింది. అయినా క్రీడ అంటే తెలుసు, ఒక ఆట, ఆటలా ఆడారు. కానీ ఈరోజు ఒక ఆటనే మనం ఒక పెద్ద యుద్ధం లాగా దానికి కొన్ని వేలు పెట్టుబడులు పెట్టి దానికి పందాలు కాచి బెంబేలు ఎత్తిపోతా ఉన్నాం. అంత గొప్ప నీ జీవితం అనేది ఒక ఆట. నీకు ఆడటం తెలిసింది అనుకోండి, ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పాట పాడుతుంటే వచ్చిన వాళ్ళు పాట ఎంతో హాయిగా మీరు పాడతారు, పక్కన వాళ్ళు కోరసు పాడతారు, అందరికి ఆనందం కలిగింది. రాలేదనుకో పాట అయ్యో నేను ఎత్తుకున్న మైలాపోతున్నానని బాధ కలిగింది. కారణం ఏంటంటే వచ్చిన వాడికి రాని వాడికి తేడా. అది మీరు సాధన చేసి మనందరం జీవితం ఎట్లా జీవించాలో మనకు తెలియట్లేదు. అవన్నీ నేర్చుకుంటే వాటన్నింటిని మనం ప్రాక్టీస్ బాగా చక్కగా చేసుకోగలిగితే జీవితాన్ని ఒక ఆటలాగా ఆడాలి. ఆటలాగా స్వామితో మనం సరదాగా ఆడుకున్నట్టుగా, స్వామి నువ్వు ఎందుకు ఇయ్యవు నాకు అని చెప్పి స్వామి మీద మనం యుద్ధం ప్రకటించాలి అవసరమైంది. యుద్ధం అదేందా స్వామితో? అవును, అన్నమాచార్యులు మరి రామదాసు వీళ్ళందరూ కూడా స్వామికి బ్రహ్మాండం పరిచర్యలు చేశారు. ఆపద వచ్చింది, ఎన్నాళ్ళు నీకు ఆ వడ్డానాలు అవన్నీ పెట్టి మేము పెట్టుకొని నువ్వు తిరుగుతున్నావు, పురిగే రామచంద్ర అందుకని నువ్వు నా కక్కు, మన చిన్నపిల్లప్పుడు చెబుతురే, అరే నీకు మొన్న అది ఇచ్చా నా కక్కు అని. అట్ట మనం స్వామిని కూడా అంత స్వతంత్రంగా అడిగే హక్కు మనకి ఇచ్చారు స్వామి. అలా మనం చేయాలి. ఏది చేస్తే ఇప్పుడు బ్యాంకులో ఒక 10,000 వేసామనుకోండి, వచ్చే సంవత్సరానికి 1000 రూపాయలు వడ్డీ కలిసి, వేయకపోతే జీవితం కూడా మీరు ఏ పనులైనా చేసుకోండి. నా ఉద్దేశం ఏంటంటే మీరు ఏ పనులు మీ పొలం పనుల్లో ఎవరెవరి విధానాల్లో మీ కుటుంబ జీవన విధానం మీరు చక్కగా చేసేసుకోండి. కానీ రోజు ఒక గంట భక్తి కేటాయించాలి చక్కగా. జ్ఞానం మీకు అర్థం కాదు, మినిమం భక్తి ఏమిటంటే ప్రతి ఇళ్లలో మనకు దీపారాధన కార్యక్రమాలు చక్కగా పూజా మందిరాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, చేసుకోండి. దీపారాధన కార్యక్రమం చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చొని అమ్మవారి మంత్రం, నారాయణ మంత్రం, కృష్ణ మంత్రం చెప్పుకోండి. ఉదయం వీలైతే చేయండి, లేదనుకో సాయంత్రం పూట అయినా కార్యక్రమం చేసుకోండి. వారానికి ఒక రోజు ఇట్లాంటి కార్యక్రమం గుళ్ళో 10 మంది ఐకమత్యంతో కూర్చొని చక్కగా చేసుకోవాలి. నెలకు ఒకసారి ఇట్లాంటి మనమాలాంటి ప్రవచనాలు పెట్టుకుంటే, ఎందుకంటే ఎయ్యంగా ఎయ్యంగా ఒక రాయి తగిలేదు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు తగిలేదు. మనందరికీ మనం పెద్దవాళ్ళు చెప్పేసాను. అట్లాగే మనకు తెలియదు, మనం ఇప్పుడు మనం మాట్లాడే మాటలు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరికీ అర్థమవుద్దని కాదు, కానీ మైక్ ద్వారా ఏడో ఎన్నోళ్ళు కూడా ఆలోచిస్తారు, ఏంటి మాటలు నిజమేనంటవా అనేది. అట్లా ఆ ఒక్క మాట ఒక ఐడియా నీ జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్లుగా మనకు కూడా ఏదో ఒక రోజు ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం ఒక్క మాట మనం ఆ సందర్భాన్ని గుర్తొస్తే ఆపుకోగలిగితే ప్రతి దిన దిన గంట 100 ఏళ్ళు ఆయుష్ ఒక సామెత ఉన్నది. అంటే క్షణం ఆగితే జరిగిపోద్ది, క్షణం తేడా పడితే జీవితం పోయింది. అందుకని జీవితం అనేది చాలా విలువైనది, చాలా మానవ జన్మ అనేది చాలా అమృతతుల్యమైనటువంటిది. ఇది దిగులు పడి దిగాలు పడి ఉండాల్సిన పని లేదు. ఏది ఏమైనప్పటికీ ఎలా ఉన్నప్పటికీ నువ్వెప్పుడు చిరంజీవిగా, నువ్వెప్పుడు విజేతగా జీవితాన్ని కొనసాగించమని మహాత్ములు వాణి. ఏమొచ్చినా నీకు ఈ చిన్న వయసులో రాకూడని కష్టాలు వచ్చినా, పెద్ద వయసులో రాకూడని రోగాలు వచ్చినా, ఇక నీకు పిల్లలు కూడుపెట్టకపోయినా, ఏమి చేయకపోయినా నువ్వు అన్నింటిని అధిగమించి చేయమని చెబుతుంది. ఇంకొక పక్క శాస్త్రం ఏంటంటే పిల్లలు పాడైపోయారంటే దానికి కారణం తల్లిదండ్రులే. ఇప్పుడు మనందరం కూర్చొని భజన చేస్తే చక్కగా పిల్లలు చూడడం భజన చేయాలి. ఎందుకంటే మనం బాగా నమ్మిన మాట, మా గురువుగారు చెప్పే మాట, తల్లిదండ్రులు ఏమి చేస్తే పిల్లలు అదే చేస్తారు. తల్లిదండ్రులు అనే వాళ్ళు ప్రేమగా పలకరించుకొని ఆయన సరదాగా లేసారనుకోండి, పిల్లలు కూడా దాని ప్రభావం ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళు వేరువేరుగా వాళ్ళు కొట్టుకుంటూ లేస్తే, తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారన్న సామెతలాగా మనం చేసేటువంటి కార్యక్రమాలను బట్టే పెద్దలు లాగా పిల్లలు తయారవుతారు. సాంప్రదాయం అంతా అసలు వాస్తవానికి ఇప్పుడు మనం తెలుగు మాట్లాడతాం, తమిళం మాట్లాడతాం. ఎందుకని? తమిళం మన భాష కాదు కాబట్టి మనం మాట్లాడడం కాబట్టి మన పిల్లలకు రాదు. అదే నలుగురు సాయిబులలో మన ఇల్లు ఉందనుకోండి, వాళ్ళ సాయిబుల భాష వచ్చింది. ఎందుకని? ఒక రోజు లేదు అక్కడ ఉంటాం. నలుగురు బ్రాహ్మణ కుటుంబాల్లో మనం ఉన్నాం అనుకోండి, వాళ్ళ భాషలాగే మనకు వస్తుంది. మనం వేరే చోట ఉంటే వేరే వస్తుంది. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే ఏదైతే మనం అనేది ఏమి లేదు, లోకంలో ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉన్నదో దానిలాగా మనం మారుతున్నాం. అందుకే బుద్ధుడు చెప్పిన మాట ఏమిటంటే సంఘం శరణం గచ్చామి. సంఘం అంటే మనందరం, అందరూ బాగుండటం కోసం అందరూ పనిచేయండి అయ్యా. ఎందుకంటే సంఘం ఏం వల్లే మనం బాగుపడుతున్నాం, సంఘం వల్లే చెడిపోతున్నాం, సంఘం వల్లే తాగుబోతులు అవుతున్నాం, సంఘం వల్లే తిరుగుబోతులు అవుతున్నాం, సంఘం వల్లే అల్పాయుస్తో చనిపోతున్నాం. ఇవన్నీ కారణం ఏమిటంటే సంఘం అనేది అంత గొప్పది. సమాజం అనేది అది ఎలా ఉంటే సమాజం అంతా అలా తయారు చేస్తుంది. అందుకాటి సమాజం పట్ల మనం ఉండాలంటే దానికి ముఖ్యంగా మన కుటుంబ వ్యవస్థ అనేది చాలా గొప్పది.
మహాత్ములు మనకు అందుకే కుటుంబ వ్యవస్థ, సృష్టిలో ఏ జీవికి కుటుంబ వ్యవస్థ లేదు. మనకు మాత్రం విపరీతమైనటువంటి మమకారాలు, ప్రేమలు. ఇప్పుడు మన కుక్కలు, పిల్లులు ఇట్లాంటివి ఏమైనా చూసుకోండి, అవి సంతాన ఉత్పత్తి ఉంది, జరిగిద్ది, ఒక నెల 2 నెలలు అటు పరిచయం, తర్వాత పూర్తి చేసి వదిలేస్తారు. కానీ మనకు మాత్రం 100 ఏళ్ళు బతికినా వదిలిపోరు. ఇట్లా మానవుడు అనేవాడికి 100 ఏళ్ళు బతికినా 200 ఏళ్ళు బతికినా ఇవన్నీ కూడా కావట్లేదు. మానవుడు అనేది తన్ను తాను, పైగా ముఖ్యంగా చెప్పే మాట ఏమిటంటే అన్ని జీవుల కంటే మానవ జన్మ ఉత్తమమైందయ్యా. కానీ మానవ జన్మ అనేది ధరించిన తర్వాత జ్ఞానం పొందకపోతే పశువు కంటే హీనమని చెప్పి తెలియజేశారు. జ్ఞానం ఎట్లా వస్తుందయ్యా అంటే జ్ఞానం రాదు, భక్తి.